సార్, టికెట్ చూపెట్టండి సార్.
ఇదిగో సార్.
సార్, మీరు తీసుకున్నది counter ticket sir. Counter ticket అయితే ఒరిజినల్ టికెట్ మాత్రమే చూపెట్టాలి. ఇలా జిరాక్స్లు, తర్వాత ఫోన్లో ఇలా ఫోటోలు చూపెడతానికి కుదరదండి.
ఏమైందిరా?
ఫోన్లో మెసేజ్ చూపించినా సరిపోద్ది కదా సార్?
అవును, సరిపోతుంది. కానీ అది మీరు IRCTC తీసుకున్న టికెట్ అయితే మాత్రం ఫోన్లో మెసేజ్ చూపించినా సరిపోతుంది, PDF చూపించినా సరిపోతుంది. అదే మీరు కౌంటర్ లో తీసుకున్న టికెట్ అయితే ఒరిజినల్ టికెట్ మాత్రమే చూపెట్టాలి. ఇలాంటి జిరాక్స్లు, ఫోన్లో ఫోటో చూపెడితే మాత్రం చెల్లదు. మీరు journey చేసేటప్పుడు మీతో పాటు ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్ కూడా తీసుకొచ్చుకోవాలి, అది కంపల్సరీ.
ఇప్పుడు మేము ఏం చేయాలి సార్ మరి?
మీ దగ్గర ఒరిజినల్ టికెట్ లేదు కాబట్టి మళ్ళీ టికెట్ అమౌంట్ అయితే మళ్ళీ కట్టాలి.
మీకు డబ్బులు కడితే ఏరియా TTE వచ్చి అడిగితే ఏం చెప్పాలి సార్?
సార్, మీకు ఎటువంటి సమస్య ఉండదు సార్. నేను మీకు ఇప్పుడు డూప్లికేట్ టికెట్ రాసిస్తాను. మీ బెర్తుల్లోనే మీరు కూర్చోవచ్చు. ఏ TTE వచ్చినా కూడా ఈ టికెట్ చూపెడితే సరిపోతుంది, డూప్లికేట్ టికెట్.
సరే సార్, అమౌంట్ కడతా సార్.
ఓకే, రైట్, కట్టేసేయండి.
Okay sir.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, టికెట్ కౌంటర్ లో కానీ టికెట్ కానీ తీసుకుంటే ఒరిజినల్ టికెట్ మాత్రమే చూపెట్టాలి. మెసేజ్లు చూపెట్టినా చెల్లదు, ఒరిజినల్ టికెట్ ఫోటో చూపెట్టినా చెల్లదు. ఒరిజినల్ టికెట్ మాత్రమే చూపెట్టాలి. ఈ information కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.